నా బిడ్డరో.
ఎండ కొట్టవాలే నా బిడ్డరో.
ఎండకు కుండలమ్మా నా బిడ్డరో.
ఎండకు కుండలమ్మా నా బిడ్డరో.
అవి జనజనవన వారే నా బిడ్డరో.
జర జర అనవాలే నా బిడ్డరో.
ఎండకు ఈ బాండవలు కనకనకు మోగాల బిడ్డ. ఆ బాండవలు పట్టుకొని వచ్చి బిడ్డో, రేణుకా ఎల్లమ్మ ఒక్క మాట చెప్పుతున్నా. ఆ బాండు వల్ల బిడ్డ నువ్వు పంట వండిన బియ్యం పోయద్దు బిడ్డ. ఆ ఇక్కడి దగ్గర కారండ పడివి లోపల, కాలింగాల మడుగు లోపల దూసవరి గంటలై మనిషినే బిడ్డ తలవాల బియ్యము. ఆ దూసవారి గంటలమ్మా నా బిడ్డరో.
దూసవారి గంటలమ్మా నా బిడ్డరో.
అవి కోసుకొని రావాలే నా బిడ్డరా.
కోసుకొని కావాలే నా బిడ్డరో.
దూస ఆ గంటలు కోసుకొని వచ్చి ఆ గంటలకున్న ఆ దూస పట్టు అవన్నీ దుయ్యాల బిడ్డ. దూసినట్టను రోలు పెట్టి రోట్లే అట్టు పోసి నువ్వు రోగాలతోని కాదే నా బిడ్డరా.
రోగాలతోటి కాదే నా బిడ్డరో.
అట్టనన్న దంతవద్దే ఎల్లవరా.
అట్టనన్న దండవద్దే ఎల్లమ్మరా.
అట్లా అట్టను దంచొద్దు బిడ్డ. దూసవారి అట్టను అరిసేతు రోలు వేయాలే, నీ మోసేతు రోకలు వేసి అయ్యో అరిసేతు లోపలనే నా బిడ్డరో.
అరిచేతు లోపలనే నా బిడ్డరో.
అట్టనన్న దంతవాలే నా బిడ్డరా.
అట్టనన్న దండవాలే నా బిడ్డరో.
సాట్లో అట్లు పోసి బిడ్డో సెరగద్దు బిడ్డ, నీ కంటి రెప్పాలతోటి నా బిడ్డరా.
కంటి రెప్పాలతోటి నా బిడ్డరో.
ఆ అట్టనన్న జరగవాలే నా బిడ్డరా.
అట్టనన్న జరగవాలే నా బిడ్డరో.
అట్లతో మాత్రం కంటి రెప్పలతోని అట్లు జరిగి బిడ్డ ఏడు బాండ్వల్లల్లా ఏడు పిడికిళ్ళ బియ్యం పోసి సెర్ల నీళ్లు తీసుకొచ్చి, బాయిల నీళ్లు తీసుకొచ్చి, కుండల నీళ్లు తీసుకొచ్చి ఆ ఏడు బాండ్వల్లల్లో పోయొద్దు బిడ్డ. ఎందుకంటే బిడ్డ ఇక్కడ దగ్గ మనసు కొండకోవాలి. శాతవానంటే నీ తెల్లని బట్ట తీసుకుపోయి మనసు మీద ఆరేసి ఆ మనసును తీసుకొచ్చి ఎండ బాండ్వ లోపలైన రెండు దోసిళ్ళ మనసు గుమ్మరిచ్చి.
ఆహా.